అమెరికా పౌరులకు ఆదాయ పన్ను రద్దు, భారత్, చైనా, బ్రెజిల్పై దిగుమతి సుంకాలంటూ సంచలన ప్రకటన చేశారు ట్రంప్. మరి అమెరికా పన్నులు, సుంకాల విధానం ఎలా మారబోతుంది, దీనివల్ల ఎలా ఉంటుంది అనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. అలాగే వీసా విధానంలో అమెరికాలోని వలసజీవుల భవితవ్యంపై ఉత్కంఠ నెలకొంది. కొందరికి కంటి మీద కునుకే కరువైపోయింది. మరి చదువు, ఉద్యోగం, ఉపాధి అవకాశాల కోసం ఇప్పటికే అమెరికాలో ఉన్న మన వాళ్ళ పరిస్థితి ఏంటి? ట్రంప్ విధించే సుంకాల ప్రభావం భారత్పై ఏ విధంగా ఉండబోతోంది? ఇదే అంశంపై నేటి Pratidhwani. మన చర్చలో పాల్గొంటున్నవారు కె విశ్వేశ్వర్ రెడ్డి గారు, గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ చైర్మన్, అలాగే కానూరి శేషుబాబు గారు, ఏపీఎన్ఆర్టీ డైరెక్టర్. ముందుగా విశ్వేశ్వర్ రెడ్డి గారు, చెప్పినట్లే ట్రంప్ వచ్చి రాగానే వీసా విధానంలో మార్పులు చేశారు. అక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులపైన ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ పరిస్థితుల్లో గడిచిన కొన్ని రోజులుగా అమెరికాకు సంబంధించిన విధానాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఆ పరిణామాలేంటి?
మనం దీన్ని ఎలా చూస్తామంటే ట్రంప్ వర్షన్ టూ కింద చూస్తుంటాం. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి అడ్మినిస్ట్రేషన్ చేశారు కాబట్టి, సో అప్పుడు వర్షన్ వన్, ఇది వర్షన్ టూ కింద చూస్తుంటాం. మొన్న మీ మోస్ట్ రీసెంట్గా తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే, మేజర్గా మనకి తెలుగు వాళ్ళకి ఇంపాక్ట్ అయ్యేది ఏంటంటే, తెలుగు వాళ్ళు అక్కడికి వచ్చేది మూడు మేజర్గా వచ్చేవాళ్ళంటే ఎఫ్ వన్ వీసా రూపకంగా వస్తారు, హెచ్ వన్ బి రూపకంగా వస్తారు, తర్వాత మన వాళ్ళు విజిటర్ రూపకంగా ఎక్కువ మంది రావడానికి ఉంటారు. మిగతా వీసా టైప్స్లో వస్తారు కానీ ఈ మూడిట్లలో ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. సో అందులో ఎఫ్ వన్ కానివ్వండి, హెచ్ వన్ రూపకం కానివ్వండి, దాని మీద అంత ఇంపార్టెంట్ కానీ ఇంపాక్ట్ కానీ ఇమ్మీడియట్గా ఏమీ లేదు. మూడవది ఏంటంటే జన్మతః ఇక్కడ సిటిజన్షిప్ గురించి దాన్ని మాత్రం మన వాళ్ళు ఏదైతే విజిటర్ రూపకంగా వచ్చినా కానివ్వండి, లేకపోయినా హెచ్ వన్ బిలో ఉన్న వాళ్ళ పిల్లలకు కానివ్వండి, అక్కడ హెచ్ వన్ హెచ్ ఫోర్ అంటే ప్రైమరీ హెచ్ వన్ అంటారు, డిపెండెంట్ హెచ్ ఫోర్ అంటారు. సో వాళ్ళకి పుట్టబోయే పిల్లలు ఇప్పటి వరకు ప్రస్తుతానికి వాళ్ళకు బై బర్త్ సిటిజన్షిప్ వచ్చింది. సో ఎప్పుడైతే ఈ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ టూ తీసుకున్నారో వర్షన్ టూలో, అందులో క్లియర్గా చెప్పారు ఏంటంటే ఈ సిటిజన్షిప్ రావాలి అంటే తప్పకుండా పేరెంట్స్లలో ఒకరు తప్పకుండా అయితే సిటిజన్ అయినా ఉండాలి, లేకపోతే గ్రీన్ కార్డ్ హోల్డర్ అయినా ఉండాలి. ఈ పాలసీ పైన రెండు రకాల చర్చ జరుగుతుంది. ఒకటి ఈ Democratic Party and Republican Party, మీకు తెలుసు, ఈ రెండు పార్టీల రూపకంగా అక్కడ అమెరికాలో సంయుక్త రాష్ట్రాల్లో జరుగుతుంది కాబట్టి రిపబ్లికన్ పార్టీ తీసుకున్న నిర్ణయాలపైన డెమోక్రటిక్ పార్టీ డెఫర్ చేస్తుంది, రిప డెమోక్రటిక్ పార్టీ తీసుకున్న నిర్ణయాలపైన రిపబ్లికన్ చేస్తుంది, రిపబ్లికన్ పార్టీ నిర్ణయాలపైన డెమోక్రటిక్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఈ పర్టికులర్ దానిపైన డెమోక్రటిక్ పార్టీ ఒక ఇరవై రెండు రాష్ట్రాల్లో దీన్ని వ్యతిరేకిస్తూ తీసుకున్న నిర్ణయాలు కూడా వాళ్ళు రాష్ట్రంలో నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఈ మధ్య వాషింగ్టన్ స్టేట్లో కూడా సుప్రీంకోర్టు వాళ్ళ స్టేట్లో వాళ్ళకు కూడా రిజెక్ట్ చేసే విధంగా వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు. సో ఈ ప్రకారంలో చూస్తే మనకేంటంటే మేజర్గా ఇంపాక్ట్ అయ్యేదంటే బై బర్త్ సిటిజన్షిప్ మీదనే మన తెలుగు వారందరికీ పెద్ద కన్సర్న్ ఉంది. అది మేజర్గా హెచ్ వన్ బి హెచ్ ఫోర్లో పుడుతున్న పిల్లలకు కానివ్వండి, తర్వాత F one F two, F one అనేది ప్రైమరీ స్టూడెంట్, తర్వాత F two is dependent students. ఈ యాంగిల్లో కూడా ఎవరైనా వస్తే అదొకటి. రెండవది ఏంటంటే చాలామంది మన వాళ్ళు విజిటర్ రూపకంగా అక్కడికి వెళ్తారు. దీన్ని ఏమంటారంటే బర్త్ టూరిజం లాగా అంటారు. అంటే B one B two is business and tourism with pleasure అంటారు. అప్పుడు అనుకోకుండా ఆర్ ప్లానింగ్ ప్రకారం అక్కడ వెళ్ళి సిక్స్త్ సెవెంత్ మంత్ వెళ్ళి అక్కడ వెళ్ళి పిల్లలకి డెలివరీ చేస్తుంటారు. దాన్ని బర్త్ టూరిజం లాగా తీస్తారు. ఇది ఒక ఇండియన్స్కే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలామంది విజిటర్ వీసా మీద వచ్చేవాళ్ళు, ఎస్పెషల్లీ సౌత్ అమెరికా నుంచి, ఎందుకంటే వాళ్ళకి ల్యాండ్ బార్డర్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. సో అక్కడ నుంచి వచ్చిన వాళ్ళ రూపకంగా వచ్చిన వాళ్ళని కూడా రిజెక్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ దీని మీద ఒక సీరియస్ నిర్ణయం తీసుకుందండి.
శేషబాబు గారు, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాల ప్రభావం ప్రధానంగా భారతీయుల మీద, మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళ మీద ఏ విధంగా ఉంటుంది?
మన మీద, భారతీయుల మీద దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మన జీడిపిలో దగ్గర దగ్గర పదిహేడు శాతం, మెయిన్గా మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో పదిహేడు శాతం జీడిపి ఒకప్పుడు మన రెమిటెన్సెస్ ద్వారా వచ్చేది, హెచ్ వన్ బి మీద వెళ్ళి లేకపోతే అక్కడ గ్రీన్ కార్డు వచ్చిన వాళ్ళ ద్వారా. కాబట్టి డెఫినెట్గా దీని ఇంపాక్ట్ ఉంటుంది. ఆల్రెడీ హెచ్ వన్ బికి రెస్ట్రిక్షన్స్ పెడతానని చెప్పి ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది ట్రంప్. కాబట్టి ఇంక్రీజ్డ్ స్క్రూటినీ అంటే ఇంకా అప్లికేషన్స్ని బాగా స్క్రూటినైజ్ చేయటం, మినిమం ఇంత శాలరీ రేంజ్ ఉన్న వాళ్ళకి హెచ్ వన్ బి ఇస్తామని కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడతాం. అదేవిధంగా హెచ్ వన్ బికి ఎక్కువ ఫీజులు పెడతాం. ఈ విధంగా మన హెచ్ వన్ బి యొక్క శాతం తగ్గిపోయే ప్రమాదం ఉంది. మన హెచ్ వన్ బి ఉద్యోగాల శాతం, ఇది భారతీయులది, మెయిన్గా తెలుగువారిది. ఇప్పుడు దాకా మనం మొత్తం తెలుగు భారతీయుల యొక్క హెచ్ వన్ బి ఉద్యోగాల్లో మన శాతం చాలా ఎక్కువ ఉంది. దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన తెలుగువారే ఉండేవారు. ఇది తగ్గిపోతూ ఉంది. ఇది కాకుండా ఇప్పుడు గ్రీన్ కార్డు బ్యాక్లాగ్ చాలా ఉందండి. కాబట్టి ఆ బ్యాక్లాగ్స్ ఇంకా పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరైతే గ్రీన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఫోర్ నైంటీ ఫైవ్ స్టేజ్ దాకా వెళ్ళని వాళ్ళు, వాళ్ళకి ఇదంతా కూడా పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. ఇది కాకుండా ట్రావెల్ బ్యాన్ ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటంటే పేరెంట్స్ అక్కడికి వెళ్ళి ఉండాలన్నా, లేకపోతే అక్కడ ఆల్రెడీ జీసీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇండియాకి రావాలన్నా వారి వారి మీద కూడా ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ పెట్టే ప్రమాదం ఉంది. మరొకటి ఏంటంటే ఈబీ ఫైవ్ అనేది కొత్త వీసా ఒకటి ఉంది. ఇది entrepreneurial visa or investor visa. So ఈ మధ్య మనం చాలామంది మన ఇండియన్స్, మెయిన్గా తెలుగు వాళ్ళు కూడా ఆ ఈబీ ఫైవ్ వీసా కోసం చాలామంది ట్రై చేస్తున్నారు. అది ఒక మిలియన్ డాలర్స్ కనుక అక్కడ ఇన్వెస్ట్ చేస్తే అక్కడ గ్రీన్ కార్డు రావటానికి అవకాశం ఉందని ఇప్పుడు వాటి మీద కూడా రెస్ట్రిక్షన్స్ వచ్చే ప్రమాదం ఉందండి. అది డెఫినెట్గా రెస్ట్రిక్షన్స్ వస్తాయని చెప్పి అనుకుంటున్నాము. రెండోది, ఇప్పుడు ఓపీటీ ఇందాక మీరు చెప్పినట్లుగా ఆ స్టూడెంట్స్గా వెళ్ళి ఆ ఎడ్యుకేషన్ పూర్తి అవగానే, ఎంఎస్ అయిపోగానే ఓపీటీ మీద చేసి ఒక టూ ఇయర్స్ లోపల వాళ్ళు గ్రీన్ కార్డుకి అప్లై చేసి ఆ విధంగా అక్కడే గ్రీన్ కార్డు తెచ్చుకునే అవకాశం ఇప్పుడు కోల్పోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఓపీటీ వాళ్ళు జాబ్ చేయడానికి వీల్లేదనే రెస్ట్రిక్షన్స్ వచ్చేలాగా ఉందండి. ఇది మేజర్ ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే మన స్టూడెంట్స్ దగ్గర దగ్గర అంటే మన ఇండియా నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ రెండు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళు. సో వీళ్ళందరి ద్వారా మనకి ఎంతో కొంత ఆదాయం కూడా వస్తూ ఉంది. వాళ్ళు వాళ్ళకి ఇక్కడి నుంచి మనం ఫీజులు కట్టడానికి మనం మనీ మనీ అటు రెమిటెన్స్ చేసినా కానీ మళ్ళీ బ్యాక్ ఇన్వర్డ్ రెమిటెన్సెస్ మనకి చాలా వస్తున్నాయి. అక్కడ వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసి సంపాదించి ఇటు పంపించేది, అది కూడా చాలా రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఇది కాకుండా ఓవరాల్గా మన ఇండియన్స్ జాబ్స్ అన్నీ తీసేసుకుంటున్నారని ఒక వ్యతిరేకత కూడా వచ్చే ప్రమాదం ఉందండి. కాబట్టి ఇవన్నీ కూడా ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పి నా అభిప్రాయం. అయితే మోడీ అండ్ ట్రంప్ రిలేషన్స్ చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి అది కొంతవరకు కాపాడుతుందని చెప్పి నేను అనుకుంటాను. ఇంతకుముందు ఆ ఎలక్షన్స్ టైంలో హౌడీ మోడీ అని ఒక కార్యక్రమం ట్రంప్ రావటం జరిగింది. ఆ హ్యూస్టన్లో ఆ కార్యక్రమం చేశారు. అదేవిధంగా మోడీ కూడా నమస్తే ట్రంప్ అని మోడీ కూడా వెళ్ళటం జరిగింది ఆ కార్యక్రమానికి. కాబట్టి ఈ పర్సనల్ రిలేషన్స్ బాగున్నాయి కాబట్టి ఇది కొంతవరకు దాన్ని ప్రొటెక్ట్ చేస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
విశ్వేశ్వర రెడ్డి గారు, అసలు అనధికార వలసదారులు అంటే ఎవరు? వాళ్ళు అక్కడికి ఎలా వెళుతుంటారు? ఎలా అక్కడ ఉండగలుగుతుంటారు?
అంటే టిపికల్గా ఈ అనాథరైజ్డ్ వర్కర్స్ కానీ మీరు అన్డాక్యుమెంటెడ్ వర్కర్స్ అని అంటారు. మీరు అడిగిన క్వశ్చన్లో అమెరికాలో ఎలా ఉంటుందంటే alphabetical letter A to Z వరకు ఒక్కొక్క లెటర్ పైన ఒక్కొక్క వీసా టైప్ ఉంటుందండి. సో ప్రతి వీసాలో యూఎస్ రావడానికి ఆస్కారం ఉంటుంది. స్పెషల్గా మనం చూస్తే ఎఫ్ వన్ వీసా అనేది స్టూడెంట్ వీసా అంటారు, హెచ్ వన్ బి అనేది స్పెషాలిటీ కేటగిరీ స్కిల్డ్ వర్కర్ అంటారు. మనకంటే హై లెవెల్లో B one B two visitor అంటారు. తర్వాత O one O two extraordinary ability అంటారు, పీ త్రీ అంటే పెర్ఫార్మెన్స్ వీసా అంటారు, ఆర్ అంటే రిలీజియస్ వీసా అంటారు. అంటే మీకు చెప్తాను, ఐ అంటే ఇట్లా మీడియా వీసాస్ అంటారు. ఇట్లా వేరియస్ వీసా టైప్స్లో హెచ్ టూ బి అంటే ఈ సీజనల్ వర్కర్స్ అంటారు, ఫార్మింగ్ ఏరియాస్లో వచ్చి పనిచేసే వాళ్ళు. అంటే ఈ ఎవ్రీ లెటర్లో ఉన్న వీసా టైప్ ద్వారా అమెరికాకు వచ్చిన వాళ్ళ దానిలో ఆ ఆథరైజ్డ్ స్టే అని ఉంటుందండి. డ్యూరేషన్ ఆఫ్ స్టే కానీ authorized stay which is I ninety four. ఈ I ninety four అంటే కంట్రీ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు సిబిపి ఆఫీసరు సో వాళ్ళు ఒక డ్యూరేషన్ ఆఫ్ స్టేటస్ వాళ్ళకి ఇస్తారు అన్నట్టు. అంటే ఈ విజిటర్ వీసా అయితే ఒక సిక్స్ మంత్స్, తర్వాత హెచ్ వన్ బి అయితే ఆ హెచ్ వన్ బి డ్యూరేషన్ ఎంత ఉంటుందో, ఎఫ్ వన్ అయితే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు డి బై ఎస్ అంటారు. ఇందులో ఏదైతే ప్రిస్క్రైబ్డ్ లాస్ కానీ ప్రిస్క్రైబ్డ్ సెక్షన్స్లో ఉంటే అవి వయలేట్ చేస్తే ఆ వయలేషన్ ద్వారా దాన్ని అనాథరైజ్డ్ స్టే అంటారు. అదేవిధంగా విజిటర్ వీసా కాకుండా ఇంకా మనకు సీజనల్ వర్కర్స్ అని సౌత్ అమెరికా అంటే ల్యాండ్ బార్డర్స్లో ఉండే వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఈదర్ టన్నెల్ రూపకంగా కానివ్వండి, లేకపోతే జంప్ గోడలు దునికి రూపకంగా కానివ్వండి, ఇంకా వేరియస్ రీజన్స్లో ట్రక్కులలో అట్లా అంటే వచ్చి డ్రాప్ అయిపోతారంట వాళ్ళు. అసలు అన వచ్చేసి ఏంటంటే సీజనల్ వర్కర్సే కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే లెబోరియస్ వర్క్స్ అన్ని చేస్తుంటారు. Especially Spanish community, especially south అమెరికాలో ఉన్న చాలా కంట్రీస్, సెంట్రల్ అమెరికాలో ఉన్న చాలా కంట్రీస్కి వాళ్ళకి ఇది land border, America Mexico through Mexico వస్తుంటారు వీళ్ళంతా. వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఇల్లీగల్ వర్క్ చేస్తుంటారు. అయితే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే యూఎస్సిఎస్ ఒక eleven million illegal immigrant United States citizenship immigration America వాళ్ళే చెప్తున్నారు, వీళ్ళు ఉన్నారు హిస్టారికల్గా, అంటే ఒక సంవత్సరం నుంచి వచ్చిన వాళ్ళు, గత ఫ్యూ ఇయర్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మనం ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పంపించాలి అంటే హోమ్ కంట్రీకి పంపించాలనేది వీళ్ళ ఆలోచన విధానం. సో మన వాళ్ళు కూడా ఇప్పుడు హెచ్ వన్ బి వచ్చారనుకోండి, వాళ్ళకి అక్కడ వర్క్ లేదనుకోండి ఆ డ్యూరేషన్ టైంలో, అది వాళ్ళు అది వ్యాలిడ్ వీసా కిందకి రారు. అంటే వాళ్ళు తప్పకుండా కంట్రీ దాటి బయటకు వెళ్ళాలి. So as long as they do work permits and work ఉంటే, వర్క్ స్టేటస్ ఉంటే ఉండొచ్చు, లేని పక్షంలో అది అనాథరైజ్డ్ వర్క్ అవుతుంది. అదేవిధంగా స్టూడెంట్ వీసా రూపకంగా వచ్చేసి అక్కడ వచ్చి పార్ట్ టైం జాబ్స్ చేయడం కానీ రకరకాల వర్క్స్ చేయడం వల్ల కనబడేది ఏంటి అంటే అది కూడా అనాథరైజ్డ్ కిందకు వస్తుంది. ఎందుకంటే violating the F one rules అన్నట్టు ఇమిగ్రేషన్ నేషనాలిటీ యాక్ట్ ప్రకారం రూల్స్ను వయలేట్ చేస్తాం. ఏదైతే మనం వీసా తీసుకున్నప్పుడు మనం ఏదైతే అగ్రి అవుతామో అవి వయలేట్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే పార్ట్ టైం వర్క్స్ చేయడం వల్ల గ్యాస్ స్టేషన్లు, గ్రాసరీ స్టోర్లు, లిక్కర్ స్టోర్లు, ఏదో ఒక what ever unauthorised అంటే యూనివర్సిటీ స్టిపులేటెడ్ వర్క్ కంటే బయట చేసేదాన్ని కూడా మనం అనాథరైజ్డ్ వర్క్ కింద ట్రీట్ చేస్తాం. ఇదే విధంగా వేరియస్ అంటే అంటే ఈ పర్టికులర్ వీసా అనేది లేదు, ఏ వీసా టైప్స్ అయినా ఆ రకంగా అక్కడ ఉంటారు చూడండి. తర్వాత మైగ్రేషన్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. అంటే ఏమిటంటే నాన్ ఇమిగ్రెంట్ వీసాస్ అంటారు, ఇమిగ్రెంట్ వీసాస్ అంటారు. ఆ స్టేటస్ను దాటి అక్కడ ఎక్స్పైర్ అయిన తర్వాత ఉండడం అని ఆథరైజ్డ్ వర్క్. సో దాన్ని మనం ఇప్పుడు ఏ రకంగా అడ్రస్ చేయాలన్న దాని మీదనే వాళ్ళు చూస్తున్నారు. ఈ సైట్ ఆడిట్స్ రూపకంగా కానివ్వండి, వేరియస్ ఫామ్స్లో వాళ్ళు ICE immigration customs and enforcement department ఉంటుందండి. ఆ డిపార్ట్మెంట్ పర్టికులర్గా ఏం చేస్తుందంటే ఎక్కడెక్కడ వీళ్ళు అనాథరైజ్డ్ వర్కర్స్, అన్డాక్యుమెంటెడ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళని చేజ్ చేయడం, వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళని డిపోర్ట్ చేయడం ప్రాసెస్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతుంటారండి.
శేషబాబు గారు, ఇప్పుడు చదువు కోసం చాలామంది అమెరికాకు వెళుతుంటారు విద్యార్థులు మన వాళ్ళు. అక్కడ చదువు పూర్తి చేసుకుని ఓపీటీలపై ఉన్న వాళ్ళకి ఈ ట్రంప్ విధానాలతోటి ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి అంటారు?
అన్రెస్ట్రిక్టెడ్గా వాళ్ళకి ఆ ఓపీటీ అనే పద్ధతి ద్వారా ఆ స్టూడెంట్స్ వాళ్ళ చదువు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఉద్యోగం చేయటానికి వాళ్ళకి ఒక ఒక జా జాబ్ చేసుకోవడానికి అనుకూలంగా ఒక కార్డు ఇస్తారండి, ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్. సో ఆ ఈఏడి అనేది ఇప్పుడు తీసేయడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా అసలు ఎంటైర్ ఓపీటీ ప్రోగ్రామ్ని కూడా తీసేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే స్టూడెంట్స్ కంప్లీట్ చేసిన తర్వాత స్టడీస్ తర్వాత మీరు వెనక్కి వెళ్ళిపోవాలి, ఇక్కడ జాబ్ ఏమి చేయటానికి వీల్లేదు అనే రెస్ట్రిక్షన్ కూడా పెట్టవచ్చు. ఇంకోటి ఏంటంటేనండి, రీసెంట్గా అయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టినటువంటి ఒక ఫెసిలిటీ ఏంటంటే హెచ్ వన్ బి వాళ్ళ స్పౌజెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఉద్యోగం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ ప్రొవైడ్ చేసి. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఆ విధమైనటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అవన్నీ కూడా రెస్ట్రిక్షన్స్ వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి ఓవరాల్గా దీని ఎకనామిక్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం అండి.
శేషబాబు గారు, అలాగే చాలామంది పిల్లలు అక్కడికి వెళ్ళి చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్స్ చేస్తుంటారు. దాని ద్వారా కొంత సంపాదించుకుని కుటుంబం మీద భారం పడకుండా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అలాంటి వాళ్ళ మీద రెస్ట్రిక్షన్స్ పెడితే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అంటారు?
ఇది యాక్చువల్గా మన పాలసీ ప్రకారం చూస్తే అంటే లీగల్గా వాళ్ళు వర్క్ చేయడానికి వీల్లేదండి. ఇదంతా కూడా ఏదైతే నంబర్ ఆఫ్ అవర్స్ మనం చేయాలో ఓపీటీ అనేది optical you know optional practical training. So the objective ఏంటంటే వాళ్ళు చదువుకున్న తర్వాత ఆ చదువుకు సంబంధించినటువంటి ట్రైనింగ్ పొంది తర్వాత ఉద్యోగ అవకాశాలు వాళ్ళకి వస్తాయి కాబట్టి ఆ విధంగా ఇచ్చినటువంటి ఒక ఫెసిలిటీ. దాన్ని మిస్యూజ్ చేసి ఇది మనకి ఉద్యోగం అన్నట్లుగా భావించడం అది తగని పని. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని మనం ఆ ఇల్లీగల్ స్టేటస్కి రాకుండా అక్కడి నుంచి డిపోర్టేషన్కి అవ్వకుండా కొంతవరకు ఆ రెస్ట్రిక్షన్ ఓపీటీ రెస్ట్రిక్షన్స్ ప్రకారం జాబ్ చేసుకుంటాం మంచిది. మన వాళ్ళు అది కాకుండా కొద్దిగా ఎక్సెసివ్గా చేస్తే కనుక కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. కాబట్టి అది కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అది కూడా ఇప్పుడు ఎఫ్ వన్ అంటే స్టూడెంట్గా ఉన్నటువంటి సమయంలోనే కొంత చిన్న చిన్న జాబ్స్ చేసేది, హోటల్స్లోనో లేకపోతే రెస్టారెంట్స్లోనో లేకపోతే గ్యాస్ స్టేషన్స్లోనో పనిచేసి కొంత డబ్బులు వెనకేసుకుని అదే ఫీజుల కింద ఉపయోగించుకుని కొంత సేవ్ చేసుకుంటాం అలవాటు మనకి మొదటి నుంచి కూడా. ఇదివరకు ఏమీ రెస్ట్రిక్షన్స్ ఉండేవి కాదు ఒకప్పుడు. కానీ రీసెంట్గా ఈ మధ్య నేను ఇందాక అన్నట్లుగా కొంత కొంత వ్యతిరేకత, ఈ విధంగా చేస్తున్నారనే వ్యతిరేకత, లోకల్గా ఉన్న వాళ్ళ ఆ ఉద్యోగాలు పోతున్నాయి ఈ విధంగా ఇల్లీగల్గా చేయటం అనే ఒక ధోరణి కనపడతా ఉంది. కాబట్టి మనం ఇప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం అండి.
విశ్వేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు అమెరికాలో పుడితే జన్మతః వచ్చే పౌరసత్వం దీనికి సంబంధించి రద్దు చేస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. దాని స్టేటస్ ఏంటి ఇప్పుడు? అది తప్పనిసరిగా అమలు చేస్తారంటారా? దాని ప్రభావం ఎలా ఉండొచ్చు? అలాగే వీసాల మీద వెళ్ళి అక్కడ పిల్లలు పుడితే వాళ్ళకి పౌరసత్వం వస్తుంది అని చెప్పి కొంతమంది ఆశిస్తూ ఉంటారు. వాళ్ళ అలాంటి వాళ్ళ మీద ఏ విధమైన ప్రభావం పడుతుంది దీనివల్ల?
దీని ఇంపాక్ట్ చాలా ఉంటుందండి. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది ఇప్పుడు వేరే వాళ్ళకి ఎగ్జాంపుల్, ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా ఇప్పుడు మా పాప అక్కడే పుట్టింది. మా పాప పుట్టినప్పుడు మేము కూడా నాన్ ఇమిగ్రెంట్ స్టేటస్లోనే ఉండేవారు, అంటే టిపికల్గా అమెరికాలో. సో ఇక్కడ నుంచి మన వాళ్ళు ఎఫ్ వన్ రూపకంగా అమెరికాలోకి వస్తారు, అంటే మెజారిటీగా వచ్చేవాళ్ళు. మీకు తెలుసు Hyderabad consulate is the biggest U S consulate with fifty plus windows. So చాలామందికి అంటే ఈ టెక్నాలజికల్ ఎవాల్యుయేషన్ వచ్చాక చాలామంది తెలుగు వాళ్ళు బిగ్గర్ లెవెల్లో మైగ్రేషన్ అయ్యారు. ఇది అమెరికా సంయుక్త రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలకు వెళ్ళారు. అందువల్లనే వాళ్ళని టు క్యాటర్ the needs మన కాన్సులేట్ బిగ్గర్ కాన్సులేట్ వచ్చింది. ఈ వచ్చిన దానిలో వెళ్ళిన వాళ్ళు ఎఫ్ వన్లో వస్తారు, ఎఫ్ టూలో డిపెండెంట్గా వస్తారు, తర్వాత మీరు అన్నట్టు ఓపీటీ స్టేటస్కి వస్తారు, అంటే మాస్టర్స్ కంప్లీట్ అయ్యాక then H one B quota ఉంటుంది. హెచ్ వన్ బి కోటా కూడా ఒక sixty five thousand regular quota ఉంటుంది, ఒక ట్వంటీ థౌసండ్ మాస్టర్స్ కోటా ఉంటుంది. దాన్ని అది అది every year with lottery system ద్వారా చూజ్ చేసుకుంటారు. మార్చి నుంచి ఏప్రిల్ నుంచి చేస్తారు. తర్వాత తర్వాత నైంటీ డేస్ ఇస్తారు, అప్పుడు హెచ్ వన్ ఫైల్ చేస్తారు. అంటే అప్పటి నుంచి వాళ్ళు F one to H one conversion అంటే చేంజ్ ఆఫ్ స్టేటస్ కింద వెళ్తారు. ఒకసారి హెచ్ వన్ వచ్చాక ఆ హెచ్ వన్ ప్రాసెస్ అవుతున్నప్పుడు వాళ్ళకి మళ్ళీ one forty, four eighty five and green card ఇలా ప్రాసెస్లో ఉంటుంది. సో ఈ క్రమంలో వీళ్ళు నాన్ ఇమిగ్రెంట్ ఏలియన్స్ కింద ట్రీట్ చేస్తారు. హెచ్ వన్ కానివ్వండి, హెచ్ ఫోర్ డిపెండెంట్ కానివ్వండి, it they they are not comes under permanent until they get the green card. Green card వచ్చే వరకు వీళ్ళు నాన్ ఇమిగ్రెంట్. ఈ ప్రాసెస్ టైంలో మన వాళ్ళకి అంటే పిల్లలు ఒకరు ఇద్దరు పిల్లలు పుడుతుంటే అప్పుడు యూజువల్గా హిస్టారికల్గా ఏంటి అంటే మనకు వాళ్ళకి బర్త్ బై బర్త్ సిటిజన్షిప్ వచ్చేది డిఫాల్ట్గా. దాంతో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి పిల్లలకి అక్కడ పుట్టడం ద్వారా. పేరెంట్స్ కూడా డిపెండెన్సీ ఉంటుంది. తర్వాత ఫ్యూచర్లో ఇన్ కేస్ వీళ్ళకి ఇమిగ్రేషన్ ఇష్యూ వచ్చాయి మళ్ళీ ఇండియాకు బ్యాక్ వచ్చినా కూడా ఆ పిల్లలు ట్వంటీ వన్ అయిన తర్వాత వీళ్ళకి పేరెంట్స్కి డైరెక్ట్ గ్రీన్ కార్డ్ రావడానికి ఆస్కారం ఉంది. సో అంచేత అది it will help చాలామందికి, తెలుగు వాళ్ళకే చాలా హెల్ప్ అవుతుంది. Not only Telugu వాళ్ళు, ఇండియన్స్కే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇది మంచి హెల్ప్. అంటే లీగల్గా పనిచేస్తున్న వాళ్ళ పిల్లలు పుడితే అక్కడైతే బాగుంటుంది. కానీ ఇప్పుడు వచ్చే కొత్త సిస్టంలో ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రూపకంలో ఏమంటున్నారంటే తప్పకుండా ఆ పేరెంట్లో ఒకరు గ్రీన్ కార్డ్ హోల్డర్ అయినా ఉండాలి, లేకపోతే యూఎస్ సిటిజన్ అయినా ఉండాలి, లేకపోతే మేము గ్రీన్ కార్డ్ మేము వాళ్ళకి బై బర్త్ సిటిజన్షిప్ ఇవ్వము అంటున్నారు. ఇన్ that situation ఏంటంటే అది రెండు, ఒకటి డిసడ్వాంటేజ్, then అది it will be a big trouble. ఎందుకంటే వాళ్ళకి విజిటర్ రూపకంగానైనా వీసా ఇవ్వాల్సి వస్తుంది కొత్త వాళ్ళకి వస్తే, లేకపోతే డిపెండెంట్ వీసానైనా ఇవ్వాల్సి వస్తుంది. సో ఒకవేళ డిపెండెంట్ వీసా ఇస్తే ఇండియన్ పాస్పోర్ట్ తీసుకొని వస్తే మళ్ళీ వాళ్ళకి గ్రీన్ కార్డ్ రావాలంటే మీకు తెలుసు E B one, E B two, E B three రూపకంగా చాలా డిలే అవుతుంది ఇప్పుడు గ్రీన్ కార్డ్ రావడానికి. సో అది it takes minimum ten to fifteen years బ్యాక్లాగ్లు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో పర్ కంట్రీ క్యాప్ లిమిట్ ఉంది, అందువల్ల లేట్ అవుతుంది. సో అది మనకు తెలుగు వాళ్ళు చాలామంది వెళ్ళిన వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిణామం. I hope ఇది రియాలిటీ కాకపోతే బాగుంటుంది, ఎందుకంటే ఎందరో అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇది ఇప్పుడు మనం చూస్తే మన ఉషా చిలుకూరి గారు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా ఒకప్పుడు ఏదో టైంలో మైగ్రేట్ అయిన వాళ్ళే. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనకి ఏదో రకంగా హెల్ప్ అవుతుంది కదా అందరికీ కూడా. అంటే రిపబ్లికన్ పార్టీ సైడ్ నుంచి కూడా ఇంటర్నల్గా డిస్కస్ చేయాల్సింది ఉండే. ఇంకోటి ఇది స్ట్రాటిక్ స్ట్రాటజికల్గా కూడా వెళ్ళి కాంగ్రెస్ నుంచి రూల్ తీసుకొస్తే ఇంకా బాగుండేది. అది కాకుండా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా తీసుకురావడం, దీని మీద రిపబ్లికన్ పార్టీకి అగనెస్ట్గా డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు మళ్ళీ కోర్టులకు వెళ్ళడం ఇది జరుగుతుంది. We are hoping it should not be a reality, ఇది రియాలిటీ కావద్దని కోరుకుంటున్నాం. సో that అందరికీ కూడా ఆ బెనిఫిట్ రావాలి. కాకపోతే ఇందులో బర్త్ టూరిజం అని ఒక మిస్యూజ్ యాక్ట్ జరుగుతుందండి. ఎందుకంటే చాలామంది వచ్చేసి పిల్లల్ని అక్కడ కనేసి మళ్ళీ బయటకు వస్తున్నారు. సో అది దాన్ని కరెక్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే Trump administration two dot వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. సో అందులో కొన్ని కరెక్షన్స్ పెట్టి విజిటర్ వీసా మీద వాళ్ళను అదో దాన్ని యాడ్ చేస్తే బాగుండేది. బట్ ఆ టైపు అంటే జనరల్ మైగ్రేషన్ కానివ్వండి, లేకపోతే బయట నుంచి ఇల్లీగల్గా వచ్చేసి వాళ్ళకి స్టేటస్ లేని వాళ్ళు పిల్లలు కని కనడం వల్ల వచ్చిన బర్త్ సిటిజన్షిప్ని తీసేస్తే బాగుండేది. కానీ ఈ హెచ్ వన్ హెచ్ ఫోర్ మన వాళ్ళు చాలామంది ఉంటారు, అందులో చాలామంది పిల్లలు పుడుతుంటారు కాబట్టి వాళ్ళకి మనం రైట్ బెనిఫిట్ ఇస్తే బాగుంటుంది అనేది ఉద్దేశం. సో we are అంటే అక్కడ మేము కూడా మేము we also as a law firm మనకున్న ఇమిగ్రేషన్ లా ఆఫీస్ రూపకం కానివ్వండి, మనకున్న ఈ non immigrant non profit organisations organisation రూపకం కానీ మేము తప్పకుండా ఫైట్ చేస్తాం దీన్ని యూఎస్లో. ఈ we can go to the courts and we and also we can pressurize సెనేటర్లు కానివ్వండి, కాంగ్రెస్ మెన్లు కానీ ప్రెషరైజ్ చేసి మనం ఇండియన్ వర్షన్ ఎలా ఉండబోతుందో దాని మీద కూడా మేము చర్చలు చేస్తున్నామండి ఆల్రెడీ.
శేషబాబు గారు, ఇదే సమయంలో టారిఫ్ యుద్ధానికి కూడా తెరలేపారు ట్రంప్. భారత్, చైనా, బ్రెజిల్ ఇలాంటి దేశాల మీద భారీ స్థాయిలో సుంకాలు వేస్తామని సంచలన ప్రకటన చేశారు. దాని ప్రభావం ముఖ్యంగా మన దేశం మీద ఎలా ఉంటుంది?
మన దేశం మీద దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉండదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ ట్రంప్ రెస్ట్రిక్షన్స్ పెట్టాడు. దగ్గర దగ్గర ఒక రెండు వేల ప్రొడక్ట్స్ మీద, రెండు వేల వస్తువుల మీద ఆల్రెడీ సుంకాలు పెట్టారు. ఆ రోజున ట్వంటీ నైన్టీన్లో దాన్ని జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ అని మనకు ఉండేది. అంటే ఇండియా డెవలపింగ్ కంట్రీ కాబట్టి కొన్ని ఇక్కడ తయారైన ప్రొడక్ట్స్ మీద ఆ సుంకాలు తగ్గించి తీసుకుందామనే జిఎస్పీ అనే ఒక చట్టం ఉండేది. దాన్ని తీసేశాడు. దాని ద్వారా మనకి చాలా ఇంపాక్ట్ వచ్చింది ఆ రోజున. ఆ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ మన ఇండియన్ ప్రొడక్ట్స్ మెయిన్గా టెక్స్టైల్స్ కానీ, స్పైసెస్ కానీ, లేకపోతే ఇంజనీరింగ్ ప్రోడక్ట్స్, ఆటోమొబైల్ ప్రొడక్ట్స్ కానీ ఇటువంటి కొన్ని ప్రొడక్ట్స్ మీద రెస్ట్రిక్షన్స్ పెట్టాడు. అట్లాగే స్టీల్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్, తర్వాత అల్యూమినియం మీద టెన్ పర్సెంట్ ట్యాక్స్ ఆ రోజు వేయటం జరిగింది. సో ఆల్రెడీ ఈ ఇంపాక్ట్స్ రన్ అవుతున్నాయి. సో మన ఎక్స్పోర్ట్స్ వచ్చి అంత ఎక్కువ లేదు. మెయిన్గా మనకి రెమిటెన్సెస్ ద్వారానే ఎక్కువ మనీ మనీ వస్తుంది ఎక్స్పోర్ట్స్ అంటే కూడా. మొన్న మీరు రీసెంట్గా వచ్చినటువంటి స్టాట్స్ చూసినట్లయితే కనుక మన టోటల్ జీడిపి యొక్క పర్సంటేజ్లో the remittances యొక్క పర్సంటేజ్ ఎక్కువ యాక్చువల్గా ఎక్స్పోర్ట్స్ కంటే కూడా. సో ఆ విధంగా జరుగుతూ ఉంది. Total about two two hundred forty million dollars worth of goods effect అయినాయండి. అది ఇప్పుడు ఇంకా ఎక్కువ గూడ్స్ మీద అటువంటి రెస్ట్రిక్షన్స్ పెట్టే ఛాన్స్ కూడా ఉందేమో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు రెమిటెన్సెస్ మీద ఏమి రెస్ట్రిక్షన్స్ లేవండి. యూఎస్ నుంచి మనం ఎంత అమౌంట్ అయినా కానీ పంపించవచ్చు. కానీ రేపు ముందు ముందు ఆ రెస్ట్రిక్షన్స్ పెడితే కనుక మీరు ఇంత ఇన్ని డాలర్స్ కంటే ఎక్కువ మీరు పంపించడానికి వీలేదంటే అది ఇంకా మేజర్ ఎఫెక్ట్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మనకి రూపీ ఎక్స్చేంజ్ రేట్ చూస్తే డాలర్ నుంచి రూపీకి ఇప్పుడు నేను ఇక్కడికి పంపించడం మొదలు మొదలుపెట్టినప్పటి నుంచి నేను యూఎస్కి వెళ్ళిన వెళ్ళి ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. సో అప్పుడు దగ్గర దగ్గర ఒక నలభై, నలభై ఒకటి, నలభై రెండు అట్లా ఉండేది. ఇప్పుడు అది ఎనభై ఆరు రూపాయలు అయిందండి. ఇది అంటాం ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఈ సిక్స్ మంత్స్ లోపు హండ్రెడ్ రూపీస్ పర్ డాలర్ అయ్యే అవకాశం కూడా ఉందంటున్నారు. సో ఈ రెస్ట్రిక్షన్స్ అన్నీ వస్తే ఇంకా మన economic you know the power of rupee rupee యొక్క శక్తి ఇంకా తగ్గే అవకాశం ఉందండి. దానివలన ఏమవుతుందంటే మనకి ఎక్స్పోర్ట్స్ పెరిగే ఛాన్స్ ఉంది. సో ఇవి చాలా రకరకాలుగా వీటి ఎఫెక్ట్ ఉండొచ్చు. కానీ ఇప్పుడప్పుడే బేరీజ్ చేయడం చాలా కష్టం అండి. అది నా ఉద్దేశం.
విశ్వేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు అమెరికా చట్టాలు అలాగే వీసా నిబంధనల ప్రకారం వలసదారులకు ఎలాంటి రక్షణలు ఉంటాయి? ట్రంప్ తీసుకొస్తున్నటువంటి కొత్త నిబంధనల వల్ల వాళ్ళకి అంతే రక్షణలు ఉంటుందా, ఏమైనా మార్పు జరుగుతుందా?
లేదండి, తప్పకుండా వాళ్ళకు కూడా రైట్స్ ఉంటాయి. మనకి ఏదైతే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో కూడా మీకు క్లారిటీగా ఏంటంటే వాళ్ళు లీగల్ మైగ్రేషన్, ఇల్లీగల్ మైగ్రేషన్ మీద వాళ్ళు ఉక్కుపాదం పో మోపుతామన్నది ఇల్లీగల్ ఇమిగ్రేషన్ పైన. లీగల్ ఇమిగ్రేషన్లో కానివ్వండి, ఇప్పటివరకైతే మనకు వర్క్ పర్మిట్లు కానివ్వండి, వీటిపైన కూడా ఇప్పటివరకు ఏం ఏం నెగిటివ్గా లేరు, వాళ్ళు బాగానే ఉన్నారు. ఎందుకంటే మనకు వివేక్ రామస్వామి గారు కూడా ఇప్పుడు మనకి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో మీకు తెలిసి ఇలాన్ మస్క్ కానివ్వండి, వీళ్ళని ఏమంటే మేము ష్రూడ్ బిజినెస్ మ్యాన్ అంటాం. ఎందుకంటే వాళ్ళు లిటరల్గా కంట్రీ ఎకనామిక్ను గ్రో చేయాలనే ఉద్దేశంతోనే జరుగుతుంది కాబట్టి మనకు వచ్చే ఈ వలస వీసా సిస్టంలో కూడా ఇక్కడ వాళ్ళు టచ్ చేయట్లేదు. బట్ ఎవెన్చువల్గా ఇంతకుముందు వారు శేష్బాబు గారు ఉన్నట్టు కూడా మనకేంటంటే ఓపీటీ టైం కానివ్వండి, ఇప్పటికి ఇంకా స్టెమ్ థర్టీ సిక్స్ మంత్సే ఉంది. సో అందులో ఇప్పటివరకు హెచ్ ఫోర్ ఈఏడి కూడా ఇప్పుడు కరెంట్గా ఉంది. బట్ ఫ్యూచర్లో చేంజ్ చేస్తారా అనేది ఇంకా మన క్లారిటీ లేదు కానీ బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అందులో ఉంది. మనకు కూడా రైట్స్ ఉంటాయి. సో రైట్స్ ప్రకారం మనం కోర్టులకు వెళ్ళొచ్చు, మనం దాని మీద డిఫెండ్ చేయొచ్చు, ఫైట్ చేయొచ్చు. బట్ ఓవరాల్గా పిక్చర్గా చూస్తే మనకున్న మేజర్గా వెళ్ళే వాళ్ళు ఎఫ్ వన్లో వీసాలలో తగ్గించట్లేదు, తర్వాత హెచ్ వన్ బి వీసాలలో ఇప్పుడైతే సేమ్ యాజ్ యూజువల్గా ఉంది, ఎందుకంటే ఇంకా టెక్నాలజీ ఉంది. బట్ మోస్ట్ రీసెంట్గా మీకు అందరికీ తెలుసు పోస్ట్ పాండమిక్ రెసెషన్ జరుగుతుంది, ఇప్పుడు కొంచెం మార్కెట్ బాగాలేదు. ఈ హిస్టారికల్గా కూడా యూఎస్లో ఏంటంటే it's cyclic economic process ఉంటుంది. ఎవ్రీ టైం మనకి రిసెషన్స్ వస్తుంటాయి, మళ్ళీ వాటిని ఓవర్కమ్ అవుతుంటారు. అంటే టిపికల్గా ఒక ఎయిట్ ఇయర్స్కో కానివ్వండి, టెన్ ఇయర్స్కో కానివ్వండి, అట్లా ఈ రెసెషన్ టైం అని ఉంటుంది, అప్పుడు డౌన్ టైం ఉంటుంది, మళ్ళీ ఎకనామిక్గా పిక్ అవుతుంది. ఇన్ the similar లైన్స్లో వీసా సిస్టమ్స్లో కూడా హిస్టారికల్గా ఒకప్పుడు two hundred and twenty five H one B visas ఉండేది, తర్వాత వన్ ఎయిటీ చేశారు, తర్వాత వన్ ట్వంటీ చేశారు, ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ దగ్గర it is staying, sixty five plus twenty eighty five thousand దగ్గర ఉంది. ఇన్ సిమిలర్ లైన్స్ రేపు ఫ్యూచర్ ఆపర్చునిటీస్ ఉన్నట్టు మళ్ళీ పెంచొచ్చు, లేకపోతే ఇదే లైన్లో స్టేట్ ఉండొచ్చు. కానీ మనకున్న రైట్స్ మాత్రం తప్పకుండా అది ఏ వీసా టైప్ అయినా కూడా ప్రస్తుతానికి ఇమీడియట్ అయితే ఇంపాక్ట్ ఏం లేదు. ఒక బర్త్ రైట్స్ దాని మీదనే మనకి ఇంపాక్ట్ ఆలోచన ఉంది. బట్ అదర్వైజ్ మనకు కూడా రైట్స్ అంటే ఈ కంట్రీలో మీకు కోర్టు సిస్టమ్ కూడా వెరీ స్ట్రాంగ్ ఉంటుంది, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ బాగానే ఉంటుంది, ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ ఇష్యూస్ వచ్చినా మనం ఫైట్ చేసుకోవచ్చు, డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఉంటుంది కాబట్టి అందులో కూడా వాళ్ళు అడ్రస్ అడ్రస్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏ డిపార్ట్మెంట్లో కూడా మన ఇండియన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది చాలా స్పేసులలో కూడా. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఇప్పుడు చాలామంది ఇండియన్స్ వచ్చారు, ఇంతకంటే ముందున్న బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలామంది ఇండియన్స్ ప్లే చేశారు రోల్. సో అంచేత గవర్నమెంట్ పాలసీస్ కానివ్వండి, ఎక్స్టర్నల్ అఫైర్స్ కానివ్వండి, బయలాటరల్ ఇష్యూస్లలో కూడా కానీ, అంటే we can have a good dialogue with the government. White హౌస్లో కానివ్వండి, క్యాపిటల్ హిల్లో కానివ్వండి, పెంటగాన్లో కానివ్వండి, ఎఫ్బీఐలో కానీ, అంటే మన ఇండియన్ ఇన్వాల్వ్మెంట్ ఇప్పుడు మన పుట్టిన పిల్లలు కూడా చాలామంది అందులో అడ్మినిస్ట్రేషన్లో జాబ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా మన రైట్స్ కోసం ఫైట్ చేయడానికి ఆస్కారం ఉందండి because of our connection with the government.
Seshubabu గారు, ఇప్పుడు త్వరలోనే ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన ఉంటుంది అని అంటున్నారు. ట్రంప్ మోదీ మధ్య ఉన్నటువంటి పూర్వ పరిచయం, స్నేహ సంబంధాలు, వీటి వల్ల భారత్తో అమెరికా కాస్త సానుకూలంగా ఉంటుందని ఆశించవచ్చు అంటారా?
తప్పకుండానండి. ఎందుకంటే ఇంటర్నేషనల్ రిలేషన్స్ని మెయింటైన్ చేయడానికి ప్రతి దేశం కూడా తపన పడుతూ ఉంటుంది. అందుకని ఇది ఎప్పుడు కూడా international relations or you know inter country relations ఎప్పుడు కూడా వన్ వే స్ట్రీట్ కాదు. అందుకని డెఫినెట్గా వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి పాస్ట్ ఎక్స్పీరియన్స్, వాళ్ళ అనుబంధం గురించి మనం చూస్తే కనుక ఇద్దరు కూడా ఇది ఆచితూచి అడుగేస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఎప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే వీళ్ళిద్దరూ ప్రయత్నం చేస్తారు. అది కాక మన ఇండియన్స్ మీద కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎందుకంటే మనం ఆ యుఎస్ ఎకానమీకి మనం ఎప్పుడు కూడా హెల్ప్ చేసాం, కానీ ఆ యుఎస్ ఎకానమీని ఎప్పుడు కూడా మనం తగ్గించలేదు. అంటే వాళ్ళ మీద ఒక బర్డెన్ లాగా ఎప్పుడు కూడా మనం లేము. ఎప్పుడు కూడా మనం అక్కడికి వెళ్ళినప్పుడు టెక్నాలజీని ఇంప్రూవ్ చేయటం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మెడికల్ ఫెసిలిటీస్ కానీ, అక్కడ డాక్టర్స్ కింద లేకపోతే అక్కడ మెడికల్ రీసెర్చ్ కానీ, ఇటువంటి రకరకాల వృత్తుల్లో మనం ఆ అమెరికన్ ఎకానమీకి దాని జీడిపి అభివృద్ధి చేయడానికి మనం తోడ్పడ్డాం. కాబట్టి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ట్రంప్ మెయిన్గా దానికి ఆల్రెడీ మీరు మీరు వినే ఉంటారు, దగ్గర దగ్గర five five billion dollars worth of ఫండ్ను దాన్ని అలొకేట్ చేయడం జరిగింది ఈ ఈ పర్టికులర్ ఏఐని ఇంప్రూవ్ చేయడానికి. కాబట్టి ఆ ఏఐని ఇంప్రూవ్ చేయాలంటే దాని దానికి కావాల్సిన ప్రోగ్రామింగ్ హెల్ప్ అంతా కూడా మన ఇండియన్స్ చేసే అవకాశం ఉంది. సో కొంతవరకు ఈ హెచ్ వన్ బిని టచ్ చేయడని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే Most of the technology jobs అక్కడ చేసేటువంటి అవకాశం ఉందల్లా ఈ హెచ్ వన్ బి కింద వెళ్ళిన వాళ్ళకి. అది కూడా హైలీ స్కిల్డ్ జాబ్ జాబ్స్ కాబట్టి డెఫినెట్గా దాని మీద ఇంపాక్ట్ ఉండదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా బహుశా దీని యొక్క కేటగరైజేషన్ మార్చి ఆ ఏఐకి సంబంధించినటువంటి కొత్త ఒక కోటా ఒకటి కూడా క్రియేట్ చేసే అవకాశం కూడా ఉందండి, అంటే నేను అనుకుంటున్నాను. సో అట్లా చేస్తే కనుక ఆ ఏఐ మీద ట్రైనింగ్ అయిన వాళ్ళ సెపరేట్గా ఒక another twenty five thousand fifty thousand extra visas కూడా వచ్చే అవకాశం కూడా ఉందని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా దీని ఇంపాక్ట్ మనకి పాజిటివ్గా ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మోడీ యొక్క రిలేషన్స్ అట్లా ఉండబట్టి, అదిగాక ఇందాక నేను చెప్పినట్లుగా Howdy Modi and hello Trump ఆ కార్యక్రమాలు లాగానే ఆ ఇచ్చి పుచ్చుకునే ధోరణి వీళ్ళకి ఉంది కాబట్టి తప్పకుండా ముందు ముందు మన ఇండియన్స్ని వాళ్ళు ఫేవరబుల్ దృక్పథంతోనే చూస్తారని చెప్పి నాకు చాలా ఆశ ఉంది.
Thank you Seshubabu గారు, అలాగే thank you Vishweshwar Reddy గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది ఇవాళ Pratidhwani.